ఎక్కించేసారమ్మా మొత్తం అయిపోయింది బయటికి వచ్చింది అసలే ఆయన ఎందుకు కూర్చుంటారండి అంత కాస్త ఎందుకు కూర్చుంటారు ఆయన అసలు అలా కదండి చెప్పండి సార్ చెప్పండి కూర్చోబెట్టి అని పంపించారు ఆయన అన్నయ్య గారు అలా ఉండరండి ఆయన అవుట్ అలా ఉండదు పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుంటాడు పడుకున్నప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకుని పడుకున్నాడు అంట అంటే పోలీసు ఆయన చెప్పాడు కదా హెల్మెట్ మాస్క్ అసలు తీయడం లేదు కదా అసలు రావట్లేదు

ఆయన చనిపోయినప్పుడేమో అక్కడ పడిపోయినప్పుడేమో ఒక డ్రెస్ ఉంది వెనక మాలు వచ్చినోడికి ఏమో బన్నీని తొక్క మీద ఇంకో బన్నీని ఉంది మీరు గమనించారో లేదో అన్ని వస్తుంటే మీరు ఒక్కరు సరిగ్గా చెప్పలేకపోతున్నారు ఇదిగోండి వీడు ఫాలో అయ్యి ఇప్పుడు ఇక్కడ వీడికి పైన ఒకటి కింద ఒకటి ఉంది పైన ఆయన చనిపోయినప్పుడు ఒకటే టీషర్ట్ ఉంది కాదు కదా కార్ షాపు ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ వస్తారు చూసావా అలాగే వచ్చారు ఏ బాబు తీయారు అప్పుడు డబ్బులు కష్టం అయితే నేను డబ్బులు పెడతాం వచ్చారు కదా నేను డబ్బులు అడగలేదు నేలకు కూడా డబ్బులు అడగలేదు తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిలిచాను మళ్ళీ నేను దారం ఉంది అంటే దారం తీసుకువచ్చా బుల్లెట్ బండికి ఊడింది నేను దిగించాను దారం కట్టాను బుల్లెట్ బండికి ఉండదు ఆల్రెడీ దారం నువ్వు ఆయన హెల్మెట్ తీయడం అప్పుడు చూసావా మాస్క్ మాస్క్ మాత్రమే ఆ ఫోటో చూపించావు సార్ మాస్క్ తీసినప్పుడు ఆ ఫోటో గుర్తుపడతావా నువ్వు వాస్తవం అయితే ఈ పరిదాపులో మొత్తం కూడా ఈ మూడు గంటల చెప్తున్న టైంలో ఎక్కడా కూడా హెల్మెట్ మాస్క్ తీసినట్టు ఎంతవరకు ఆధారం దొరకలేదు

డ్రింక్ చేయలేదు నేను కాదు దాన్ని ట్రోల్ చేస్తున్నారు పెడుతున్నారు అంటున్నానంటే ఎందుకు యూస్ చేసుకుంటున్నారు అంతా మేమేమడుగుతున్నాం అంటే

అదేలే వచ్చిన కూడా ఆయన కాదు ఆయన లాగే డ్రామా చేశాడు స్క్రిప్ట్ చేశాడు పోలీస్ వాళ్ళకి ఇవ్వకుండా వాడంతా వాడే క్రియేట్ చేశాడు అది ఒరిజినల్ కాదు కూడా చూడకుండా ఇది వీళ్ళు గాని ఎస్ఐ గారు గాని ఏం తప్పు చెప్పలా ఉన్నారని చెప్పాడు చెప్పు చూసారా బుల్లెట్ బండి హెడ్ కి ఒక్క చిన్న స్క్రూ ఉంటది నువ్వు అంత కరెక్టే నువ్వు అంత కరెక్టే కాకపోతే నేను ఇక్కడ ఏం జరుగుతుందంటే నిన్ను యూజ్ చేసుకుని ఒక తాగుబోతు డ్రైవింగ్ చేసినట్టు క్రియేట్ చేస్తాను యూట్యూబ్ కొంటారు ఆయన దృష్టిని ధరించుకుని వేరే వాళ్ళు వచ్చారు ఆయన ఆయనలాగే క్రియేట్ చేశారు ఆయన క్రియేట్ చేశారు అది పాస్టర్ గారు అయితే కాదు ఇది ఏది మన పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే అమరా ప్రసాద్ అనేవాడు ఏం చేశాడు చెప్పాడు ఇది కొత్త బాగా తాగానే రిపోర్ట్ అన్నాడు ఎవరైనా బంధు మానేస్తారు కానీ ఒక సావకుడు ఇంకా ఎలా ఉంటాడు ఇంకా పర్ఫెక్ట్ కూడా కానీ ఒక లాగా క్రియేట్ చేయడం కోసం అమారా ప్రసాద్ అనేవాడు ముందు చెప్పాడు ఈ డైలాగ్ అంటే ప్రీప్లాండ్ గా ఆల్రెడీ ఒక తాగుబోతులా క్రియేట్ చేయడం కోసం ప్లాన్ వేసని చెప్పడం ఇప్పుడు హమారా ప్రసాద్ చేశాడని చెప్పడం అంటే మన పేర్లు పడ్డం కరెక్ట్ కదా వెనకున్న వాడే నడిపిస్తాడు ఎప్పుడు కూడా ముందున్న వాడు నడిపించలేడు వెనక ఉండి నడిపిస్తున్నారు ఇదంతా కూడా ఒక సేవకుండి తాగుబోతుల క్రియేట్ చేయడం కోసం కష్టపడుతున్నారు ఇదో ఇప్పుడు పడుకున్నారంటున్నారు కదా భయం లేదన్న మీరు అబద్ధం చెప్పక్కర్లేదు ఎవరో చెప్పి బయటకు వచ్చింది మనం ఎలాంటి సమాజం ఉన్నా ఈ రోజు ఇలాంటి సమాజం మన బ్రతికేది ఎక్కడ వరకు ఉంటాడా ఎక్కడ వరకు ఆయన కాదు అసలు ఆయన కాదు ఆయన కాదు ఆయన పర్సనాలిటీ కూడా అంత ఉండదు ఆయన అలా ఉండరు ఎవరెవరు కనక మళ్ళీ గనక అడిగితే మాత్రం పక్క క్లియర్ చెప్పేసి అవును హెల్మెట్ మాస్క్ తీయకుండానే మేము చూసేవని చెప్పేసి మాస్క్ అంటే ఏమనుకున్నారంటే మాస్క్ సిసి కెమెరాలో సీసీ కెమెరాలో ఎక్కడ కూడా పడుతున్న చాలా జాగ్రత్త పడతా ఆ పడుకున్న వాళ్ళు ఎవరిని చూస్తే ఆ స్టాండ్ ఆటో ఎవరైనా చూస్తారు ఆయన ఫోటో మీరు ఏడు సంవత్సరాలతో ఆయన అవును ఆయనకి మాకు ఎంత డిఫరెన్స్ ఉందో చెప్పు పొట్టోడు అని అంటావు నువ్వు నేను ఒకటే ఒకటి అవుతా ఐదున్నర ఉంటావు నువ్వు మరి నీకైనా పొట్టోడు అలా ఉన్నాడని చెప్తున్నావు అదే అర్థమైంది ఇది కావాలని వాడు అమరా ప్రసాద్ గడు ఇలా అందరూ కుట్ర ఉంటాదని మా అభిప్రాయం అది సరే నడిపిస్తున్నాడు నడిపిస్తున్నాడు